Hello everyone, welcome back to our channel A S Muchatlu. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే సపోర్ట్తో నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి సంక్రాంతి రోజున నేను మా అత్తయ్య గారు, మావయ్య గారు అండ్ సంజయ్తో కలిసి ఒక పురాతన గుడికైతే వెళ్ళానండి. ఈ గుడి వచ్చేసి తాళ్లూరు అనే ఊర్లో ఉంది, సంజయ్ వాళ్ళ సొంతూరు పక్కనమాట. సో దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ దేవతలు కట్టిన గుడి అంటండి ఇది. సో మేము చక్కగా కాళ్ళు కడుక్కుని గుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. నేను మా అత్తయ్య గారిని అడిగాను, అత్తయ్య గారు దీని యొక్క స్పెషాలిటీ ఏంటి నాకు చెప్పండి, నేను ఒక వీడియో చేస్తాను అని. అప్పుడు మా మావయ్య గారు ఏం చేశారంటే, ఆ గుడి పూజారి గారు మావయ్య గారికి బాగా తెలుసు అంటండి. సో ఆయన్ని అడిగితే ఆయన ఒక స్పెషల్గా వీడియో చేసి అయితే పంపించారు. అక్కడ దేవుడు ఎలా వెలిసారు, దాని యొక్క హిస్టరీ అంతా ఒక వీడియో రూపంలో నాకు చెప్తే నేను అది ఈ వీడియో ఎండింగ్లో అయితే అటాచ్ చేశాను. ఎవరన్నా క్లియర్గా తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. స్వామివారు తాళ్ళూరు జిఎన్ బాబుగా బాగా పేరు వచ్చింది. ఇప్పుడు ఈ గుడి బాగా ఫేమస్ కూడా అవుతుందండి, మెల్లమెల్లగా అందరికీ తెలుస్తుంది. మావయ్య గారు దేవుడికి ఊరేగింపుకప్పుడు అది పల్లకి వాడతాం కదా, అదైతే చేయించి ఇచ్చారట. అది వచ్చేసి ఇక్కడ ఉంది. సో అది చూడడానికి మేము డోర్ ఓపెన్ చేసుకుని లాన్కి అయితే వచ్చాము. యాక్చువల్గా డోర్ దగ్గరికి లాక్ వేసి అయితే ఉంది. సో అదే చూపిస్తున్నారన్నమాట మా అత్తయ్య గారుని సంజయ్. మేము వెళ్ళిన టైమింగ్ అండ్ ఆ ప్లేస్ వల్ల కూడా చాలా పీస్ఫుల్గా అయితే అనిపించింది నాకు. చక్కగా అర్చన అయితే చేయించుకుని స్వామివారికి దండం అయితే పెట్టుకున్నాము. ఈ గుడి యొక్క ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, తిరుపతిలో ఎలా అయితే మెజర్మెంట్స్ వాడి ప్రసాదం చేస్తారో అటువంటి మెజర్మెంట్స్ వాడి ఇక్కడ కూడా ప్రసాదం చేస్తారట. పులిహోర అయితే చాలా బాగుంది. ఆబ్వియస్గా ప్రసాదం పులిహోర చాలా బాగుంటుంది కదా. ఈ లోపే అలా చూస్తుండగా మా అన్నయ్య గారు అండ్ మా వదిన కూడా వచ్చారు. వాళ్ళకి కొంచెం లేట్ అయింది, బట్ వాళ్ళు కూడా వెళ్ళి దర్శించుకుని స్వామివారిని అర్చన చేయించుకున్నారు. ఆ తర్వాత ఫ్యామిలీతో ఇలా ఫొటోస్ తీయించుకున్నాం. ఇంకా ముందుగానే చెప్పినట్లు ఈ గుడి పూజారి గారు మన కోసం స్పెషల్గా ఒక వీడియో అయితే చేశారు. ఈ గుడి యొక్క హిస్టరీ నచ్చితే అది కూడా చెక్ చేయండి.
లక్ష్మీనారాయణాయ. శ్రీ పరవస్తు అజగయ మనవాళ Jianna swamy Talluru జియన్నగా పిలువబడేటువంటి వారి జీవ సమాధి కలిగినటువంటి వైష్ణవ సాంప్రదాయ మఠం భగవద్ రామానుజాచార్యుల వారి యొక్క అవతార పరంపరలో మూడవ అవతార స్వరూపము స్వామివారిది. వారు అనేక ప్రాంతాల్లో మఠాలు స్థాపించి తాళ్లూరు మఠం ఏం చేస్తున్నప్పుడు ఈ ప్రాంతాన్ని తూర్పు చాళుక్య వంశీకులైన రాజరాజ నరేంద్ర వంశీకులు కాటే వేమారెడ్డి గారు పరిపాలిస్తూ ఉండేవారు. ఇక్కడ రాజపూడి అనే గ్రామం ఉంది. అప్పుడు శతాపుడు అనేటువంటి ఒక రాజు సామంతరాజు గారు రాజపూడి గ్రామాన్ని సామంతరాజ్యంగా చేసి పరిపాలిస్తూ ఉండేవారు. ఆ గ్రామంలో ఒక మదమెక్కిన ఏనుగు సంచరిస్తూ ఉండేది. ప్రజలను పాఠశాలను సంరక్షించడానికి కొంతమంది భటులు నియమించగా స్వామివారు ఈ ప్రాంతానికి విచ్చేస్తున్నప్పుడు భటులు ఎదురేగి, స్వామి మీరు ఒక సాధు పుంగంలా ఉన్నారు, ఈ ప్రాంతంలో మదమెక్కిన ఏనుగు సంచరిస్తుంది, మీరు వేరే దారిని పోండంటే వారు చిరునవ్వుతో వచ్చి ఈ నారాయణ స్వామి వారి యొక్క మందిరం దగ్గర కూర్చుంటే అంత మదమెక్కిన ఏనుగు కూడా వచ్చి స్వామివారికి మోకరిల్లటం చూసి భటులు రాజుగారి వార్తను తెలియజేయటం, రాజుగారు వచ్చి స్వామివారిని సేవించుకుని స్వామివారి అనుగ్రహం పొందటం, ఈ వార్త తెలిసినటువంటి కాటే వేమారెడ్డి వారు వారు కూడా వారి పరివారంతో వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వైష్ణవత్వాన్ని స్వీకరించడం జరిగింది. అంతేకాకుండా స్వామి మా పరివారాన్ని కూడా మీరు సంవత్సరాలు వేయండి అని చెబితే మీరు వెళ్ళండి అనుగ్రహిస్తామని చెప్తే వారు వారి అంతఃపురాన్ని వెళ్ళేసరికి వారి పరివారాలందరికీ కూడా సంవత్సరాలు జరిగి ఉండటం ఆశ్చర్యానికి లోనై, స్వామి మీకు ఏం కావాలంటే మాకేం వద్దు స్వామి అంటే గురుదక్షిణగా ఇక్కడ ఒక మండపాన్ని, ఒక పూర్వం రాతి ఆలయం ఉండేది, ఆ ఆలయాన్ని గోపురాన్ని కూడా నిర్మించడం జరిగింది గురుదక్షిణగా. ఆ ప్రా ఆ సమయంలో నారాయణ స్వామి వారికి ముందుగా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని, నరసింహస్వామి వారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి పాల్గొన శుద్ధ ఏకాదశి కూడా ఇక్కడ నవార్ణిక ధ్వజారోహణ తిరుకళ్యాణ మహోత్సవం తొమ్మిది రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో ప్రతి సంవత్సరం కూడా లక్ష్మీనారాయణ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ మదమెక్కిన ఏనుగు స్వామివారితో పాటు స్వామి స్వామివారి యొక్క సేవలో నిరంతరం సేవ చేసుకుంటూ చివరకు అవసాన దశలో ఒక స్వామివారి ఎదురుగా ఉన్నట్టు కోనేరులో జీయస్వామి వారి గజానికి మోక్షం ఇవ్వడం జరిగింది. అంచేతనే ఆ కొలకు గజేంద్ర పుష్పంగా నామకరణం చేయడం జరిగింది. జీయస్వామి వారు వారు జీవ సమాధి చెందే ముందు భక్తులను పిలిచి, నేను కలియుగాంత వరకు కూడా స్వామివారి సేవిస్తుకుంటూ ఇక్కడ కూర్చుంటాను, మీరు మీ కోరికలు నాతో చెప్పినట్టయితే ఆ కోరికలు స్వామివారికి విన్నవించి మీ కోరికలు తీరుస్తానని చెప్పేసి భక్తులకు అభయం ఇవ్వడం జరిగింది. కావున ఈ రోజుకి కూడా పాల్గొన శుద్ధ ఏకాదశి రోజున అనేక రాష్ట్రాల నుంచి అనేక వేల మంది వచ్చి గజేంద్ర పుష్కరంలో స్నానమాచరించి స్వామివారిని సేవించుకుని వెళ్ళడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఎవరిని పిలవటం కానీ ఎటువంటి ప్రకటనలు ఇవ్వడం జరగకపోయినా సరే తరతరాలుగా వస్తున్న సాంప్రదాయంగా ఇప్పటికీ కూడా అనేక రాష్ట్రాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అలాగే మొట్టమొదట జియ్యన్న అనే నామధేయం వచ్చిందంటే కేవలం ఈ జీయర్ స్వామి వారి వల్లనే. అప్పట్లో సంతానం లేని వారికి స్వామివారు గజేంద్ర పుష్కరంలో స్నానం చేసి స్వామివారిని సేవించుకోవడం చెప్పడం, సంతానం కలిగితే జీయర్ స్వామిగా పేరు పెట్టుకోవడం, అలాగే వివాహం కాని వారి స్వామివారిని సేవించుకుని వివాహం చేసుకోవడం పరిపాటిగా వస్తున్న కారణంగా ఇప్పటికీ కూడా అనేక మంది ఈ యొక్క మఠంలో వివాహాలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇది పూర్తి వైష్ణవ సాంప్రదాయ విశిష్టాద్వైత సాంప్రదాయ మఠం. జై శ్రీమన్నారాయణ.